నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో నవంబర్ మాస గోచార ఫలితాలు ఈ క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఇది షార్ట్ వీడియో. అయితే ముందుగా మేషరాశి వారికి ఈ వీడియోలో ఈ మేషరాశి వారికి ఈ నవంబర్ మాసంలో వారికి ప్రధానంగా ఆశించిన ఫలితాలు కూడా ఉంటాయి, సవాళ్ళు, ఛాలెంజెస్, ఇవి ఇబ్బందులు కూడా ఉంటాయి. ముఖ్యంగా వృత్తి, ఆర్థిక వ్యవహారాలు, ఆరోగ్యం మరియు సంబంధాలపై ఎక్కువగా ఈ మాసంలో వీరికి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా లాభాలు ఉంటాయి, కానీ ఖర్చులు పెరగకుండా అయితే చూసుకోవాల్సి ఉంటుంది ఈ మాసంలో వీరు. ఉద్యోగంలో కూడా అనుకూలతలు ఉన్నా కానీ పని ఒత్తిడి పెరిగేది, భారం పెరగవచ్చు. ఆరోగ్య విషయంలో మాత్రం ఈ మాసంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక సంబంధాలలో సానుకూల వాతావరణం కనిపిస్తున్నా కానీ కొన్నిసార్లు ఎక్కువగా అపార్థాలకి దారితీసేది కనిపిస్తుంది. ఇక వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అవకాశం కనిపిస్తుంది. మీ ప్రతిభకు గుర్తింపు ఉంటుంది. అయితే పని ఒత్తిడి మరియు కొత్త బాధ్యతలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈ మాసంలో. అయితే దీనికి ఏకాగ్రతగా పనిచేయటం ముఖ్యంగా సాధనంగా ఉండాలి ఈ మాసంలో వీరికి. ఆర్థికంగా అయితే మంచి ప్రయోజనాలే ఉంటాయి. ఇక లాభాలు, పెట్టుబడుల నుండి ఆదాయం అభివృద్ధి లభిస్తుంది ఈ మాసంలో. అయితే అనవసర ఖర్చులు చేయకుండా డబ్బును పొదుపు చేయడం ఈ మాసంలో వీరికి ఎంతైనా చెప్పదగిన సూచన. ఆరోగ్యం ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి, తగు శ్రద్ధ. పని ఒత్తిడి కారణంగా ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి రావచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటానికి వీరు ధ్యానం, వ్యాయామం వంటి చేయడం అవసరంగా సూచించడం జరుగుతుంది. ఇక సంబంధాలు సంబంధాల విషయాలలో కూడా కొంత ప్రభావం ఉంటుంది ఈ మాసంలో వీరికి. కుటుంబం మరియు స్నేహితులతో సంబంధాలు సాధారణంగానే ఉన్న చిన్న చిన్న అపార్థాలు లేదా అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ ప్రియమైన వారితో స్పష్టంగా కమ్యూనికేట్ చేయటం అనేది ముఖ్యంగా సూచించడం జరుగుతుంది. ఇక హైయర్ ఎడ్యుకేషన్లో కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. విద్యార్థులకి కూడా కొంచెం కష్టపడేది కనిపిస్తుంది అనేది సూచించవచ్చు. ఇది ఈ మేషరాశి వారికి క్లుప్తంగా ఏ ఏ విషయాలకు ప్రాముఖ్యతగా ఈ మాసంలో ప్రభావం ఉంటుంది అనేది మాత్రం చెప్పడం జరిగింది. ఈ మేషరాశి వారు ఈ వారంలో ఈ మాసంలో గురు ఆరాధన చేసిన, గురు దత్తాత్రేయుని పూజించినా కానీ శుభ ఫలితాలుంటాయి అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.